Warangal అమ్మాయిలకు సినీ నటుడు vijay devarakonda bumper offer ఇచ్చాడు. అది వింటే ఆశ్చర్యపోతారు. నేను warangal అమ్మాయినే పెళ్లాడతా అని అంటున్నాడు సినీ నటుడు vijay devarakonda. హన్మకొండలో సినీ నటుడు vijay devarakonda సందడి చేశారు. హన్మకొండ పట్టణంలోని నక్కలగుట్టలో నూతనంగా ఏర్పాటు చేసిన ఒక డైమండ్ షోరూంను శుక్రవారం ఆయన ప్రారంభించారు. అనంతరం తొలి కస్టమర్లకు ఆభరణాలు అందజేశారు. ఈ సందర్భంగా devarakonda మాట్లాడుతూ తన సోదరుడు warangal అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాడని, తను కూడా warangal అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పారు. సినిమా డైలాగులు చెప్తూ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపారు. తమ అభిమాన నటుడిని చూసేందుకు భారీ సంఖ్యలో తరలివచ్చిన అభిమానులు ఆయనతో సెల్ఫీలు దిగేందుకు ఎగబడ్డారు. ఇంతకీ warangalలోని ఆ లక్కీ అమ్మాయి ఎవరో మన vijay devarakonda చేసుకోబోయే పెళ్లి కూతురు. Let's wait and see.
మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk TVని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.